Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Hyderabad లో డ్రగ్స్ కలకలం రేపాయి. డ్రగ్స్ విక్రయిస్తూ సాఫ్ట్వేర్ ఉద్యోగి పోలీసులకు పట్టుబడింది. ఆమె నుంచి 60 గ్రాముల ఎండిఎం డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారు. బెంగళూరు నుంచి వచ్చి డ్రగ్స్ విక్రయిస్తుంది సాఫ్ట్వేర్ ఉద్యోగి శతాబ్ది మన్నా. నైజీరియన్ వారెన్ కొంక్రాగోన్తో కలిసి డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్టు పోలీసులు గుర్తించారు. అయితే ప్రస్తుతం శతాబ్ది మన్నను రిమాండ్ చేస్తున్నామని, పరారీలో ఉన్న నైజీరియన్ను త్వరలోనే పట్టుకుంటామని చెప్పారు మాదాపూర్ డీసీపీ వినీత్.
ఒక బెంగళూరు నుంచి వచ్చిన ఒక అమ్మాయి ఇక్కడ ఎండిఎంఏ అమ్ముతున్నప్పుడు ఒక ఇన్పుట్ మీదే మన టీం వెళ్ళి ఆమెని పట్టుకోవడం జరిగింది. 60 grams of MDMA synthetic drug worth 6 lakhs రూపీస్ని seize చేసుకోవడం జరిగింది. సో ఈమె శతాబ్ది మన్నా, నేటివ్ ఆఫ్ జంషెడ్పూర్, జార్ఖండ్. ఈమె 2019లో బెంగళూరుకి వెళ్ళి సెటిల్ అవుతుంది చదవడానికి. అక్కడ వారెన్ కోకరాంగో అనే ఒక ఆఫ్రికన్ పరిచయం అయి డబ్బుల కొరకు అతనితో కలిసి ఈ డ్రగ్ పెడ్లింగ్ స్టార్ట్ చేస్తుంది. అతను వచ్చి ఇంటర్నేషనల్ ర్యాకెట్తో కలిసి అక్కడి నుంచి తీసుకువచ్చి 100 to 200 grams ఇది ఈమె రూమ్లో స్టోర్ చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి చిన్న చిన్నగా ఈ పార్టీల్లో, ఆఫ్టర్ పార్టీస్ ఇట్లా జరిగే ఒక వాళ్ళదే ఒక గ్యాంగ్లో వెళ్ళి యూత్ క్రౌడ్కి ఇవ్వడం జరుగుతుంది. శతాబ్ది మన్నా అన్న ఆవిడ మన అదుపులో ఉంది, రిమాండ్ కూడా చేస్తున్నాం. సో వారెన్ కొరాకొంగో అని ఎవరు ఉన్నారో is absconding, is African supply. So అతన్ని తొందరలోనే, అతని గురించి ఇన్ఫర్మేషన్ ఉంది, అతన్ని తొందరలోనే పట్టుకొని అతన్ని కూడా రిమాండ్ చేయడం జరుగుతుంది.